అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు అధిక సుందరివి. పరమగీతాలు నాలుగు ఏడు. ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీ యందు కళంకం ఏమీ లేదు. ప్రైజ్ లార్డ్ అని తన ప్రియుడు షూలమతిని వర్ణించడం అక్కడ చూస్తున్నాం. అయితే ఒకటో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూస్తే ఆమె నల్లనిది, ఎండ తగిలి కమిలిపోయి ఉంది తన ముఖం. అందరూ తను చిన్నగా చూస్తూ ఉన్నారు. అది తన సౌందర్యపు దీనస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఏడో వచనంలో తన ప్రియునితో సహవాసం చేయ ఆశ కలిగి ఉంది. ఎనిమిదో వచనంలో ప్రియుని మందలతోనూ కాపర్ల గుడారాల గుడారాల్లో సహవాసానికి ప్రియుడు ఆమెను ప్రేరేపించి నడిపించాడు. ఆమె కూడా పదహారు వచనంలో చూస్తే ప్రియునితో సన్నిహిత సహవాసం చేస్తూ రెండో అధ్యాయం మూడో వచనంలో అతని నీడను ఆశ్రయిస్తూ ఉంది. ఆరో వచనం, ప్రియుడు తాను వెళ్ళిన ప్రతి స్థలానికి ఆమెను తీసుకుని వెళుతూ ఉన్నాడు. మరి ప్రియునితో సాన్నిహిత్య ఆరో వచనంలో ప్రియునితో సాన్నిహిత్య సాన్నిహిత్యం పెరిగింది. ఏడో వచనం, ఎడబాయలేని విడిపోలేని సన్నిహితత్వం పెరిగిపోయింది. ప్రైజ్ లార్డ్. అందరు బట్టి ఆమెలోని పాపపు నల్లని ధనం పోయింది. ఎండ వల్ల, శ్రమ వల్ల, సమస్యల వల్ల కలిగిన కమిలిపోయిన తన స్థితి, కృంగిన తన దీన స్థితి మారిపోయింది. తన ముఖంలో ఆనంద సంతోషాలతో వెలిగిపోతుంది. అందుకే ప్రియుడు ఒకటో అధ్యాయం పదిహేనో వచనం, నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో నా ప్రియురాల నువ్వు సుందరివి, నీవు సుందరివి అని పదే పదే తెలుపుతా ఉన్నాడు. Praise lord. నాలుగో అధ్యాయం ఏడో వచనంలో నీవు అధిక సుందరివి, నీ అందు కళంకం ఏమీ లేదని మరి క్లియర్గా తెలియజేస్తూ ఉంటున్నాడు. ఐదో అధ్యాయం రెండో వచనంలో నా ప్రియురాల నిష్కలంకరాల అంటున్నాడు. ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో నా పావురము నా నిష్కలంకరాలు ఒక్కతే అంటున్నాడు. మరి ఎంత అద్భుతమైన సాక్ష్యం ఇది. నా పావురం అంటే యేసు యొక్క ఆత్మ అయిన పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా చెబుతూ ఉంటాం కదా. పావురం అనగానే పరిశుద్ధాత్మని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నా పావురము నా ప్రియురాలు ఒకతే అంటున్నాడు ఇక్కడ. నా పావురము నా ప్రియురాలు ఒకతే అంటే పరిశుద్ధాత్ముడు కలిగించిన పరిశుద్ధాత్మను పొందుకుంటూ ఉన్నది. మరి పరిశుద్ధతను, పరిశుద్ధాత్ముడు కలిగించే పరిశుద్ధతను పొందుకుంటా ఉన్నది తన ప్రియురాలని వర్ణిస్తూ ఉన్నాడు. ఆరో అధ్యాయం ఏడవ వచనంలో స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందరూ అని చెబుతా ఉన్నాడు. అవును, ఒకప్పుడు ఒకటో అధ్యాయం ఆరో వచనంలో తన నల్లని ధనాన్ని, కుమిలిపోయిన కమిలిపోయిన తన ముఖాన్ని, కుమిలిపోయి కృంగిపోయిన తన జీవితాన్ని చూచి చిన్న చూపులు చూచిన వారే. ఇప్పుడు ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఆరో అధ్యాయం ఒకటో వచనంలో స్త్రీలలో అధిక సుందర వాగ్దాన అని పిలుస్తూ ఉన్నారు. ఆమెతో సహవాసం చేయడానికి, ఆమె సాక్షి జీవితాన్ని వినడానికి ఆమె సాక్ష్య జీవితాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రైస్లాడ్. దీనికి అంతటికీ కారణం మరి నల్లగా కమిలిపోయి ఉన్న ఆమె ముఖరూపం ముఖం రూపాంతరం చెంది అధిక సౌందర్యాన్ని పొందుకుంది. పొందుకునుటకు గల కారణం ఆమె ప్రియునితో సహవాస సంబంధమే. అది మరి ఆది నుండి చూస్తే రెండో అధ్యాయం ఆరో వచనంలో అంతమ వరకు ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో మార్పు లేని సన్నిహిత సహవాస జీవితమే అని చెప్పక తప్పదు. అందుకే మనమును మొదటి యోహాను ఒకటి ఏడో వచనంలో చెప్పబడినట్లుగా మన ప్రియుడైన ప్రియుడైన యేసు రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారితో మనమును అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. Praise lord. అందుకే ప్రియుడైన యేసుక్రీస్తు వారితోనూ ప్రజలందరితోనూ స్త్రీలలో అధిక సుందర వగుదాన అని పిలు పిలువబడులాగున మన సహవాసం మన తండ్రి అయిన దేవునితోనూ ప్రియుడును రక్షకుడునైన ప్రభువైన యేసుక్రీస్తు వారితోనూ పరిశుద్ధాత్మనితోనూ అన్యోన్య సహవాసము గలవారమై అధికమైన సౌందర్యంలోనికి రూపాంతరము చెందుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీతో అన్యోన్య సహవాసము కలిగి అధిక సౌందర్యవతులముగా రూపాంతరం చెందు కృపని మనం ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.